ఈ వైసీపీకి ఈరోజు ఇన్ఛార్జ్ ఇచ్చాడే, ఆయన స్థాయి ఏంటి, ఆయనకున్న అర్హత ఏంటి మాట్లాడుతున్నాడు. ఈ మధ్యన అందరూ వినే ఉంటారు మీరు. ఆయనకున్న స్థాయి గురించి ఒక్కసారి మాట్లాడదాము. వాళ్ళ మామనే ఒక వ్యక్తి లేకపోతే ఆయన ఊర్లో ఒక గ్రామ సర్పంచ్ కూడా గెలవలేని పరిస్థితి. ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన గ్రామ సర్పంచ్ వైసీపీ అతనే, TDP కాదు గెలిచింది, వైసీపీ అతనే. గ్రామంలో సర్పంచ్ ఓడిపోయి ఎంపీటీసీ ఒకసారి యునానిమస్ ఇస్తే అదే ఎంపీటీసీలో ఇంకోసారి ఎంపీటీసీగా ఓడిపోయాడు అతను. ఓడిపోయి 2009లో TDP పార్టీ తరఫున పోటీ చేసి ఈ గ్రామాలంటే తిరుగుతూ ఎలా తిరిగాడు ఆయన? ఇద్దరు డప్పులో వేసుకొని డప్పు కొట్టుకుంటూ వెళ్తే అమ్మ కోన రవికోరమ్మ, కోన రవికోరమ్మ, కోన రవికోరమ్మ అనుకుని చెప్పుకొని వెళ్ళడం, అది ఆయన పరిస్థితి. ఇసుక అమ్ముకుంటే తప్పించి ఆయనకి భృతి లేదు, భూదందాలు చేసి తప్పించి ఇది లేదు. ఆయన రాజకీయం అంతా ఇసుక అమ్ముకోవడం, భూదందాలే. రాష్ట్రంలోనే ఇసుక ద్వారా ఎంత భారీ ఎత్తున సంపాదించవచ్చునని నేర్పింది ఒకే ఒక్క ఈయన, ఇసుక బకాసురుడు. ఆయన పరిస్థితి అది, ఆయన స్థాయి అది. నేను చెప్తున్నాను, ఒక ఆయన అనడం కాదు, నేనే చెప్తున్నాను. సామాన్యం, నేను సామాన్యున్నే, మీలాంటి వాడినే. ఏం సామాన్యుడు ముందుకు రాకూడదా? సామాన్యుడు ముందుకొచ్చి నేను రాజకీయం చేస్తాను అనకూడదా? చెప్పండి అందరూ ముక్త కంఠంతో కదా. ఎటువంటి వెనక మా నాన్నేటి ఎమ్మెల్యే కాదు, మా తాతేటి ఎంపీ కాదు. స్వయం కృషితో ఇక్కడున్న కార్యకర్తల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రజల్ని నమ్ముకొని గత సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నిల్చున్నటువంటి స్వయం కృషితో వచ్చినటువంటి వ్యక్తిని. అది నా స్థాయి. మీ మామ లేకపోతే ఉప్పు అమ్ముకోవడానికి పనికిరావు నువ్వు, అది నీ స్థాయి కాదు. నిజమా కాదా? అది స్థాయి గురించి మాట్లాడుతున్నా. ఇంకా అర్హత. రాజకీయం అంటే భూదందాలు, ఇసుక దందాలు కాదు. రాజకీయం అని అంటే ప్రజల తాలూకా మనసు తెలుసుకోవాలి, ప్రజల తాలూకా బాగోగులు ఎలా, ఆమదాలవలస నియోజకవర్గానికి ఏం చేస్తే బాగుపడద్దని తెలుసుకోవాలి. గత 20 సంవత్సరాలుగా ఈ జిల్లాలోనే ఉన్నాను, ఈ నియోజకవర్గంలోనే ఉన్నా. 20 సంవత్సరాలు కాదు, నేను రాస్తే నాకు 5-6 సార్లు ఈ పాటి సివిల్ సర్వీస్ వచ్చేది. అంటే చెప్తున్నాను, 20 సంవత్సరాలుగా ఈ జిల్లా తాలూకా, ఈ నియోజకవర్గ తాలూకా భౌగోళిక స్వరూపాలు, నైసర్గిక స్వరూపం, ఈ నియోజకవర్గానికి ఏం చేస్తే ప్రజల తాలూకు జీవన ప్రమాణాలు పెరుగుతాయి అని ఒక అవగాహన తెచ్చుకొని ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఇంటర్మీడియట్ 12 సబ్జెక్టులు, 12 సబ్జెక్టులు పోయి నేను చదువుకున్న ఇన్స్టిట్యూట్ తని కనీసం గేట్లు కూడా తాకే అర్హత లేనటువంటి వ్యక్తి నువ్వు.
నువ్వు అర్హత గురించి మాట్లాడతావా? అది నీ అర్హత, ఇది నా అర్హత. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఏం లేదు, ఇప్పుడు ప్రజలకి ఒక భావన ఉంది. అదేంటి భావన అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి ప్రజలు ఏం చేయాలో అది చేస్తారు. అయితే ఈ లోపు ఏం చేస్తారు, వాళ్ళకున్న ఏంటి, మన మీద ఏం అవినీతి ఆరోపణలు చేసేయలేరు, ఇంకొక ఆరోపణలు చేసేయలేరు. ఇలా ఏదో కించపరచడం అనమాట. ఇలా తక్కువ చేసి మాట్లాడడం, చులకన చేసి మాట్లాడడం, దానివల్ల ఏమైపోదు. వాళ్ళు అలా చులకన చేస్తున్నారంటేనే మనం ఎంత బలంగా ఉన్నాం అర్థం చేసుకోండి. ఆయన దిగజారిపోయి మాట్లాడుతున్నాడు అంటేనే మనం బలంగా ఉన్నామని ఆలోచించాలి. ఈ నియోజకవర్గం ఎప్పటి నుండి కాంగ్రెస్ నియోజకవర్గం, తర్వాత వైసీపీకి వచ్చింది. కాంగ్రెస్ వైసీపీ భావజాలం పూర్తిగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఖచ్చితంగా రేపొద్దున మనం జరగబోయే ఎన్నికల్లో గెలుస్తాం, గెలిచి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆమదాలవలసిన బహుమతిగా అందిస్తాం. ఏంటంటే ప్రజల తాలూకు అందరి